నమస్తే అందరికీ. ఈ మధ్య కొంతమంది మన ఊర్లోకి వచ్చి అత్యధిక డబ్బు ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తామని ఆశ కల్పించి డబ్బుతో అయితే పరారైతే అవుతున్నారు. మీరు మీ దగ్గర డబ్బు ఉందంటే నేను పోస్ట్ ఆఫీస్లో ఒక మూడు రకాల స్కీమ్స్ గురించి అయితే ఈ రోజు అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియో మీరు తెలుసుకునే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పోస్ట్ ఆఫీస్లో మనకు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్కీమ్స్ అయితే ఇంట్రెస్ట్ రేట్ అయితే మారాయి. మనము రిక్యూరింగ్ డిపాజిట్ అంటే ఆర్డీ అని మనం చాలా మందికి తెలిసి ఉంటుంది. ప్రతి నెల ఎవరు ఖచ్చితంగా మన పోస్ట్ ఆఫీస్లో చాలా మంది కడుతూ ఉంటారు. కొందరు వెయ్యి రూపాయలు కడుతూ ఉంటారు, కొందరు నెలల మూడు వేలు కడుతూ ఉంటారు, కొందరు అయితే ఐదు వేలు కడుతుంటారు. మనకి ఈ ఆర్డీ అయితే ఐదు సంవత్సరాలు మనం ఖచ్చితంగా కట్టాలి. ఇప్పుడు ఆర్డీ ఇంట్రెస్ట్ రేట్ వచ్చి సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంది. మీరు ప్రతి నెల వెయ్యి రూపాయలు కట్టారనుకోండి, ఐదు సంవత్సరాలు అయితే ఖచ్చితంగా కట్టాలి. ఐదు సంవత్సరాలకైతే మీరు అరవై వేల రూపాయలు అయితే కడతారు. Six point seven percent interest rate కాబట్టి మీకు మీకు వచ్చి ఐదు సంవత్సరాలకు వచ్చి దాదాపు వచ్చి పదమూడు వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు అయితే వస్తుంది. టోటల్ కలిపి మీకు డెబ్బై మూడు వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు అయితే మీరు ఐదు సంవత్సరాలకైతే మీరు ఐదు సంవత్సరాలకైతే తీసుకుంటారు. అదే మీరు ప్రతి నెల మూడు వేలు కట్టారనుకోండి, దాదాపు వచ్చి మీకు ఐదు సంవత్సరాలకు మీరు మూడు సం ప్రతి నెల మూడు వేలు కట్టారంటే మీకు ఐదు సంవత్సరాలు కట్టాలి. ఐదు సంవత్సరాలకు వచ్చి దాదాపు వచ్చి మీరు లక్ష ఎనభై వేల రూపాయలు వచ్చి మీరు ఐదు సంవత్సరాలకు డిపాజిట్ చేస్తారు. ఐదు సంవత్సరాలకు వడ్డీ మీకు ముప్పై నాలుగు వేల తొంభై ఏడు రూపాయలు వడ్డీ అయితే వస్తుంది. అసలు వడ్డీ రెండు కలిపి మీకు దాదాపు ఐదు సంవత్సరాలకు వచ్చి రెండు లక్షల పద్నాలుగు వేలు అయితే మీకు రెండు లక్షల పద్నాలుగు వేల తొంభై ఏడు రూపాయలు టోటల్ ఐదు సంవత్సరాలకైతే మీరు ఇంత తీసుకుంటారు. మూడు వేలు కట్టే వాళ్లకు ఐదు సంవత్సరాల తర్వాత రెండు లక్షల పద్నాలుగు వేల తొంభై ఏడు రూపాయలు తీసుకుంటారు. అదే మీరు ప్రతి నెల ఐదు వేల రూపాయలు కట్టారనుకోండి, దాదాపు మీరు ఐదు వేలు ప్రతి నెల కట్టారంటే మీరు ఐదు సంవత్సరాలకు వచ్చి మూడు లక్షల రూపాయలు అయితే మీరు ఐదు సంవత్సరాలకు అయితే కడతారు. మీకు ఐదు సంవత్సరాలకు వడ్డీ వచ్చి యాభై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే వడ్డీ అయితే వస్తుంది. ఎనిమిది వందల ఇరవై తొమ్మిది టోటల్ అంతా కలిపి వచ్చి మీకు మూడు లక్షల యాభై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఐదు సంవత్సరాలకు వడ్డీ అయితే వస్తుంది. ఇది మీరు ఐదు సంవత్సరాలు అయితే ఖచ్చితంగా కట్టాలి. మధ్యలో ఒకవేళ నిలిపేశారు అనుకోండి, మీరు ఒక సంవత్సరం రెండేళ్ళు కట్టి నిలిపేశారు అనుకోండి, మీరు ఐదు సంవత్సరాలు దాటిన తర్వాతనే మీరు ఎంతైతే కట్టింటారో దానికి ఇంట్రెస్ట్ వేసి ఈ ఇంట్రెస్ట్ వేసి ఇస్తారు. మీరు మధ్యలో డబ్బులు కావాలంటే ఇవ్వరు. ఆ విషయం అయితే గుర్తుంచుకోండి. ఒకవేళ మీరు ఈ వ్యక్తి డబ్బు కట్టే వ్యక్తి మరణించారనుకోండి, మరణించిన నామినీ అయితే ఉంటుంది, ఆ నామినీకి అయితే డబ్బు అయితే ఇస్తారు. మధ్యలో మీరు ఈ స్కీమ్ క్యాన్సిల్ చేయాలంటే కుదరదు. చాలా మందికి ఇంకా పోస్ట్ ఆఫీస్లో తెలియని స్కీమ్ అయితే ఇంకొకటి ఉంది, మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అని అయితే ఉంది. అంటే మీరు ప్రతి నెల మీరు కొంత ఒక డబ్బులు డిపాజిట్ చేశారంటే ఆ వడ్డీని మీరు ప్రతి నెల కూడా మీరు పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి మీరైతే డ్రా చేసుకోవచ్చు. దాని పేరే మంత్లీ ఇన్కమ్ స్కీమ్. అంటే ప్రతి నెల మనకు ఆదాయం వచ్చే పథకం అని అర్థం.
దీని వడ్డీ రేటు వచ్చి సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది దానికి ఇంట్రెస్ట్ రేటు మనకు ఇది సంవత్సరానికి. మరి మీ దగ్గర ఒక లక్ష రూపాయలు ఉందనుకోండి, మీరు పోస్ట్ పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి మంత్లీ ఇన్కమ్ స్కీమ్ మీరు ఓపెన్ చేశారంటే మీకు ప్రతి మీకు వచ్చి మీకు ప్రతి నెల వచ్చి ఆరు వందల పదహారు రూపాయలు అయితే ఇంట్రెస్ట్ అయితే వడ్డీ అయితే ఇస్తారు. ఇదైతే మీరు మినిమం ఐదు సంవత్సరాలకైతే డిపాజిట్ చేయాలి. ఒక లక్ష రూపాయలు మీరు ఐదు సంవత్సరాలకు మంత్లీ ఇన్కమ్ స్కీమ్ కింద డిపాజిట్ చేశారంటే ప్రతి నెల ఎవ్రీ మంత్ ప్రతి నెల మీకు ఆరు వందల పదహారు రూపాయలు అయితే ఇంట్రెస్ట్ ఇస్తారు. అదేవిధంగా మీరు ఐదు సంవత్సరాలు మాకు ప్రతి నెల అవసరం లేదు, ఐదు సంవత్సరాలు కలిపి మేము తీసుకుంటామంటే దీనికి దాదాపు మీకు ముప్పై ఏడు వేలు అయితే మీకు ఐదు సంవత్సరాలకి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. అదే మీకు ఐదు సంవత్సరాలకు టోటల్ కలిపి లక్ష ముప్పై ఏడు వేల రూపాయలు అయితే మీరు తీసుకోవచ్చు. ప్రతి నెల మీరు తీసుకోవాలంటే ఆరు వందల పదహారు రూపాయలు తీసుకోవచ్చు. లేదు మేము ఐదేళ్లకు కలిపి తీసుకుంటామంటే మీకు లక్ష ముప్పై ఏడు రూపాయలు టోటల్ అమౌంట్ అయితే మీరు అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా మీ దగ్గర దాదాపు ఎక్కువ డబ్బు మూడు లక్షల రూపాయల డబ్బులు ఉన్నాయనుకోండి, మీకు ప్రతి నెల వచ్చి పద్దెనిమిది వందల యాభై రూపాయలు అయితే ప్రతి నెల అయితే ఇస్తారు. మీరు ఐదేళ్లకు మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో డిపాజిట్ చేశారంటే మూడు లక్షలు ప్రతి నెల అంటే ఇది ప్రతి నెల పద్దెనిమిది వందల యాభై రూపాయలు అయితే ఇస్తారు. అదేవిధంగా ఐదు సంవత్సరాలు కలిపి లక్ష పదకొండు వేలు అయితే మీకు డబ్బులు అయితే ఇస్తారు. ఐదు సంవత్సరాలకైతే ప్రతి నెలకైతే పద్దెనిమిది యాభై వస్తుంది. ఐదు సంవత్సరాలకు వచ్చి లక్ష పదకొండు వేలు అయితే వస్తుంది. టోటల్ మీకు టోటల్ మీకు ఐదు సంవత్సరాలకు వచ్చి దాదాపు వచ్చి నాలుగు లక్షల పదకొండు వేల రూపాయలు అయితే ఈ మంత్లీ స్కీమ్లో ఐదేళ్ల తర్వాత మీకు ఇంత డబ్బు అయితే వస్తుంది. అదేవిధంగా మీ దగ్గర ఇంకా డబ్బులు ఇంకా ఎక్కువ ఒక ఐదు లక్షల రూపాయలు ఉన్నాయనుకుందాం. ఐదు లక్షల రూపాయలు మీరు మంత్లీ స్కీమ్లో మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో డిపాజిట్ చేశారంటే మీకు ప్రతి నెల వచ్చి మూడు వేల ఎనభై మూడు రూపాయలు వచ్చి ప్రతి నెల అయితే వస్తుంది. అదేవిధంగా ఐదు సంవత్సరాలకు అంతా కలిపి లక్ష ఎనభై ఐదు వేలు లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు అయితే మీకు ఐదు సంవత్సరాలకు ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. టోటల్ అంతా కలిపి మీకు ఆరు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఐదు సంవత్సరాలకు మీకు ఆరు లక్షల ఎనభై ఐదు రూపాయలు అయితే టోటల్ డబ్బు అయితే వస్తుంది. ఇది మనకు మంత్లీ స్కీమ్లో మీరు ఈ విధంగా కూడా ఈ స్కీమ్లో కూడా మీరు పెట్టుబడి పెట్టచ్చు.